నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, చాలామంది ఇప్పటి వరకైతే నాకు ఎన్నో ధర్మ సందేహాలలో నాకున్న సందేహాలన్నిటికీ మీరు నాకు చాలా చక్కగా సమాధానం ఇచ్చారు. అలాగే ఇప్పుడు నాకు వ్యాపారానికి సంబంధించి ఒక చిన్న సందేహం వచ్చిందండి. అదేమిటంటే, చాలామంది వ్యాపారంలో రాణించాలి, నేను వ్యాపారంలో ఎదగాలి అని చెప్పేసి అని చిన్న చిన్న బిజినెస్లన్నీ స్టార్ట్ చేస్తుంటారు. కానీ స్టార్ట్ చేసిన ఒక 2-3 మంత్స్కి బాగున్నా కానీ, లేదంటే స్టార్ట్ చేసిన వెంటనే కానీ కొందరికి వ్యాపారంలో సక్సెస్ అవ్వలేరు. సో అటువంటి వారు అంటే వ్యాపారంలో మనం ఎదగాలి అంటే ఏ దేవుణ్ణి పూజించాలి, అలాగే వ్యాపారంలో మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, అంటే అప్ అండ్ డౌన్స్ రాకుండా ఉండాలి అంటే మనం ఏ దేవుణ్ణి పూజించాలి, ఎటువంటి రెమెడీస్ చేస్తే బాగుంటుంది అంటారు?
చాలా చక్కటి ప్రశ్న, చాలామందికి అవసరమైన ప్రశ్న ఇది. అయితే వ్యాపారం బాగుండాలంటే ఏం చేయాలి, ఏ దేవుడిని పూజించాలంటే అందరికీ కామన్గా పూజించే దేవుడు ఒక స్వామి ఉన్నాడు. కానీ అందరికీ ఆయన ఒక్కడే కాదు.
ఓకే, ఒక్కొక్క వ్యాపారానికి ఒక్కొక్క
మీ మీ జాతకాన్ని కాదు కాదు జాతకాన్ని, మన జాతకాన్ని అనుసరించి మనకి ఎవరు యోగిస్తారు, మన గ్రహస్థితి ఏంటి, మన నక్షత్రం ఏంటి, మన రాశి ఏంటి, మన జాతకం ఏంటి, ఇవన్నీ చూసుకొని దీన్ని బట్టి మనం ఏం చేస్తే మన వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది, తర్వాత ఆ వ్యాపారం మనకు కలిసి వస్తుందా రాదా. ఇప్పుడు నేను గోల్డ్ బిజినెస్ చేయాలనుకుంటున్నాను అనుకో, నాకు గోల్డ్ బిజినెస్ కలిసి వస్తుందా లేకపోతే ఐరన్ బిజినెస్ కలిసి వస్తుందా తెలియాలిగా
ముందర తెలియాలి. ఓకే,
కదా. అందుకని ఒకసారి జాతకం చూపించుకోవాలి.
సో ఒకసారి వ్యాపారం చేసే ముందు మన జాతకాన్ని చూపించుకుంటే మనకి ఏ బిజినెస్ చేస్తే బాగా కలిసి వస్తుంది అన్న దాని గురించి ఒకసారి తెలుసుకోవాలి అంటారు. ఓకే,
సో ఒకసారి మన జాతకం చూసుకోవాలి. తర్వాత మనం చేసే బిజినెస్లు మనకి మంచి అనుభవం ఉండాలి. దాంట్లో లోటుపాట్లన్నీ తెలుసుకోవాలి మనం.
ఓకే
తెలుసుకోకుండా చేయగలనని ఓవర్ కాన్ఫిడెన్స్తో మొదలు పెట్టేయకూడదు.
ఓకే
దానివల్ల ఏమవుతుంది, మీరు నేర్చుకునేటప్పటికే లాసెస్ మొదలవుతాయి.
ఓకే
మనకు ఆల్రెడీ దాంట్లో బాగా అనుభవం ఉండి నేను ఇది చేయగలను అనుకున్న వ్యాపారాన్ని మనం మొదలు పెట్టాలి. అయితే ఏ వ్యాపారానికైనా సరే బుధుడు కారకుడు అవుతాడు,
ఓకే
ఏంటి విష్ణుమూర్తి కారకుడు అవుతాడు, స్థితికారకుడు ఆయన. అందుకని మీ జాతకం చూపించుకున్నా చూపించుకోకపోయినా, ఇవాళ మీరు ప్రశ్న అడిగారు కాబట్టి మన bhakthi samacharam ప్రేక్షకుల కోసం ఎవరైనా సరే గణపతిని పూజించుకొని వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు.
ఓకే, వ్యాపారాన్ని స్టార్ట్. ఓకే
వ్యాపారం అభివృద్ధిలోకి రావాలంటే గణపతిని పూజించవచ్చు. దాన్ని పూజించే విధానం ఉంటుంది ఏంటి, ఆ ప్రకారం మనం చేసుకుంటే మీరు వ్యాపారం ఏ వ్యాపారం మొదలుపెట్టారో ఆ వ్యాపారంలో అభివృద్ధి సాధించాలన్నా అడ్డంకులు తొలగాలన్నా కూడా చక్కగా తెల్లవారుజామున సూర్యోదయ పూర్వమే గణపతిని పూజ చేసుకోవాలి.
ఓకే
గులాబీ రంగు పూలతో గణపతికి పూజ చేసి ఆయనకి పెసరవడలు, పులిహార, పానకం, బెల్లంతో చేసిన పానకం ఆయనకి ఇష్టం. ఆయనకి నివేదించి, స్వామి నా వ్యాపారాన్ని చల్లగా చూడు అంటే, గణపతి అనేది ఎటువంటి జాతకులకైనా ఎవరికైనా ఆయన అనుగ్రహిస్తాడు. కానీ ఇంకా కొంచెం స్పెషలైజ్డ్గా మనకి ఎవరు యోగిస్తారు అనేది చూసుకొని చేసుకుంటే మంచిది. కానీ గణపతిని తెల్లవారుజామున లేచి పూజ చేయడం వల్ల సూర్యోదయానికి పూర్వమే ఆయన పూజ అయిపోవాలి, సూర్యోదయానికి ముందే అయిపోవాలి. ఎందుకంటే గణపతి మూలాధారానికి అధిపతి, ఆయన సంచారం మూలాధారంలో ప్రాతకాలంలో సూర్యోదయ పూర్వమే ఉంటుంది. అందుకని హర గణేశాయ నమః, హరహర గణేశాయ నమః ఈ మంత్రంతో గణపతిని పూజించాలి. మీకు ఇంకా కొంచెం స్తోమత ఉంటే మరకత గణపతి అంటే గ్రీన్ స్టోన్లో గణపతి దొరుకుతుంది, మరకత గణపతి అంటారు. సో ఆ గణపతిని తెచ్చి పూజ చేసుకోవాలి. లేదా అర్క గణపతి కూడా శ్రేయస్కరం.
అక్క గణపతి, అర్క, ఓకే.
అర్క అంటే తెల్ల జిల్లేడు, అర్క గణపతి, అది కూడా విశేషం, వ్యాపారాభివృద్ధికి విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఈయనకి గులాబీ పూలతో పూజ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టి పులిహార, పెసరవడలు, పానకం, బెల్లం పానకం చక్కగా నివేదించి, స్వామి నువ్వే నడిపించాలి, నువ్వే నన్ను ఒడ్డెక్కించాలి, నా వ్యాపారాన్ని నువ్వే అభివృద్ధిలోకి తీసుకురావాలి అని నమ్మకంతో మనస్ఫూర్తిగా మీరు గనక ప్రార్థించినట్టయితే తప్పకుండా గణపతి అనుగ్రహంతో వ్యాపారంలో విజయం సాధిస్తారు. తర్వాత దీంట్లో ఇంకా విశేషం ఏంటంటే, దీపారాధన చేసినప్పుడు ఫస్ట్ దీపారాధన చేసి ఆవు నెయ్యితో దీపం చేయమన్నాం. చేసి స్పూన్తో ఒక్కొక్క డ్రాప్ హర గణేశాయ నమః, హర హర గణేశాయ నమః, హర గణేశాయ నమః, హర హర గణేశాయ నమః అని 32 సార్లు 32 డ్రాప్స్ అందులో వేస్తే ఆయన అనుగ్రహంతో మీకు గణపతి హోమాన్ని చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం ఇస్తాడు.
ఓకే, 32 సార్లు అలా చేస్తే మనకి ఫలితం మంచిగా వస్తుంది అంటారు. ఓకే,
ఇది మనం చేసే సమయం తెల్లవారుజామున 5 to 6 లోపల అయిపోవాలి పూజ.
తెల్లవారుజామున 6. ఓకే
6 సూర్యోదయం అవుతుందంటే పూజ అయిపోయి ఉండాలి ఆ పాటికి.
ఓకే.
సో మనం దానికి కావాల్సిన ప్రిపరేషన్ ముందు నుంచే చేసుకోవాలి.
సో ఈ గంటలో మొత్తం కంప్లీట్ చేసేసేయాలి.
అంటే దానికి సంబంధించిన నైవేద్యాలు కూడా చెప్పాం కదా, పులిహార, పెసరవడలు, పానకము ఇవన్నీ కూడా ముందే సిద్ధం చేసుకొని 4 గంటలకు లేచి చేసుకుంటారో ఎప్పుడు చేసుకుంటారు.
అవునవును. ఓకే
గులాబీ పూలతో పూజ చేయాలి.
ఓకే.
ఇలా గులాబీ పూలు, గులాబీ రంగులో ఉన్న గులాబీ పూలు.
గులాబీ రంగు ఉన్న పూలు కానీ లేదంటే ఓన్లీ గులాబీ పూలేనా? ఓకే.
గులాబీ పూలు మీకు ఎల్లో కలర్ కూడా దొరుకుతాయి, రెడ్ కలర్ కూడా దొరుకుతాయి, ఆరెంజ్ కలర్ కూడా దొరుకుతాయి.
ఓకే.
కానీ గులాబీ రంగులో ఉన్న గులాబీ పూలతో పూజ చేసి ఏంటి ఇట్లా మీరు 41 రోజులు చేస్తే తప్పకుండా గణపతి అనుగ్రహంతో మీ వ్యాపారంలో ఎటువంటి అడ్డంకులు, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా అన్నిట్లోనూ విజయాన్ని సాధిస్తారు. ఏంటి ఈ దీపం వెలిగించగానే 32 సార్లు 32 డ్రాప్స్ ఆవు నెయ్యి వేయాలి. వేసి గులాబీ పూలతో పూజ చేయాలి. అన్నిటికీ అదే మంత్రం, హర గణేశాయ నమః, హర హర గణేశాయ నమః, హర గణేశాయ నమః, హర హర గణేశాయ నమః అని చేసి మనం చెప్పినట్టుగా పులిహార, పెసరవడలు, పానకం ఆయనకి నివేదించి ఏంటి ఆయన్ని వేడుకుంటే తప్పకుండా మీ వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. కానీ మీకు జాతకం ఉండి date of birth, time, place of birth అన్ని వివరాలు కనుక ఉంటే జాతక పరిశీలన చేసుకొని మనం చేస్తున్న వ్యాపారం మనకు కలిసి వస్తుందా రాదా, ఈ వ్యాపారంలో మనం అభివృద్ధి సాధిస్తామా లేదా. కొన్ని కొన్నిసార్లు అనుభవం లేకపోయినా కూడా వాళ్ళు ఆ వ్యాపారంలో సక్సెస్ అవుతారు.
అవును.
కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి ఆ వ్యాపారంలో ఎంత అనుభవం ఉన్నా సరే సక్సెస్ అవ్వలేరు.
సక్సెస్ అవ్వలేదు.
ఇప్పుడు సపోజ్ ఒక అతను ఫిల్మ్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాడు అనుకో, అతను 20 ఏళ్ళ నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నా కూడా అతనికి ఆ బిజినెస్ పనికి రాకపోతే అతను ఎక్కడో అప్పో సప్పో చేసి ఒక సినిమా తీశాడు అనుకోండి, పోతుంది.
ఓకే.
సో తనకి అది కలిసి వస్తుందా రాదా అనే జాతక పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ పైన భగవంతుడి దయ, మనం చేసే ప్రయత్నం.
ఓకే.
ఇప్పుడు మనం చెప్పింది అంటే ప్రాథమికమైన రెమెడీ. అంటే నాకు జాతకం తెలియదు, ఏమి తెలియదు అంటే సరే బాబు ఇట్లా ప్రార్థించు దేవుణ్ణి, అప్పుడు ఆయన నిన్ను అనుగ్రహిస్తాడు అని చెప్తున్నాం.
అవును.
జాతక వివరాలు తెలిస్తే జాతకం చూపించుకొని చేసుకోవడం ద్వారా ఉత్తమమైన ఫలితాల్ని, మెరుగైన ఫలితాల్ని మనం పొందొచ్చు. మనకి ఏ వ్యాపారం కలిసి వస్తుందో ఆ వ్యాపారం చేయొచ్చు. మనం ఏ దేవుణ్ణి పూజిస్తే కలిసి వస్తుందో ఆ దేవుణ్ణి పూజించవచ్చు. మనం ఏ పూజ చేస్తే మనకు కలిసి వస్తుందో ఆ పూజ చేయొచ్చు.
ఆ పూజ చేయొచ్చు.
తప్పకుండా అది షూర్ షాట్గా, గన్ షాట్గా వాళ్ళకి అది కలిసి వస్తుంది.
ఓకే గురువుగారు, వ్యాపారంలో కలిసి రావాలి అంటే ముందుగా మనం వ్యాపారం చేయాలంటే ఫస్ట్ మన జాతకం అనేది చూయించుకోవాలి. మనకి ఏ వ్యాపారం అంటే ఏ వ్యాపారం చేస్తే మనకి కలిసి వస్తుంది అనే అంశం ముందు మనం తెలుసుకోవాలి అనేసి అని చెప్పారు. అలాగే వ్యాపారం చేయాలి అంటే సో వ్యాపారంలో మనకి కలిసి రావాలి అంటే ఏ దేవుణ్ణి పూజించాలి, దానికి ఎటువంటి పూజ చేయాలి అనే అంశం గురించి అయితే మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి భవ.